బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపూరుపాలెం గ్రామంలో చౌకధరల దుకాణంను ప్రారంభించిన మండల పార్టీ అధ్యక్షులు గంజి పురుషోత్తం, ఆకురాతి ఏడుకొండలు, కర్నేటి శ్రీనివాసరావు, దేవరపల్లి రమేష్ బాబు తదితరులు. సందర్భంగా వారు మాట్లాడుతూ శాసనసభ్యులు ఎంఎం కొండయ్య సూచనలు సలహాలతో గత ప్రభుత్వంలో రేషన్ వాహనాలను ఒక సమయంలో మాత్రమే ఉపయోగించారు. రేషన్ తీసుకోకపోతే మరల ఇచ్చేవారు కాదు. చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విధానాన్ని మార్చి రేషన్ దుకాణాల ద్వారానే రేషన్ పంపిణీ చేస్తున్నాం అని, రేషన్ వద్దు అని చెప్పేవారికి నగదును వారి ఖాతాలో వేసే విధంగా చర్యలు చేపడుతున్నారని తెలిపారు.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొండయ్య గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
జిందాబాద్. జిందాబాద్.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా పంపిణీ చౌక దుకాణాల కార్యక్రమం. అంతకుముందు వాహనాలు ఇచ్చేవాళ్ళు. ఈరోజు నుంచి ఈరోజు నుంచి షాపులు కాడే ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో వ్యాన్ వచ్చినప్పుడు తీసుకోకపోతే క్యాన్సిల్ అయిపోయాయి. ఈరోజు ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు, ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అందుతుంది కాబట్టి దయచేసి ఇది వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. గతంలో ఒకసారి వ్యాన్ వచ్చినప్పుడు ఇవ్వకపోతే క్యాన్సిల్ అయిపోయి ఇవ్వకుండా పోయేవాళ్ళు. కానీ ఇప్పుడు పనులు పోకుండా ఇక్కడ ఎక్కువ శాతం పనులకు వెళ్ళేవాళ్ళు వ్యవసాయ కూలీలు, లేబరు, చేనేత కార్మికులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఉదయం పూట సాయంత్రం పూట ఏదోసారి వీలు కుదిరినప్పుడు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇది అందరికీ ఉపయోగపడుతుంది ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇది అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకున్నాం. మా సైలెంట్ తల్లి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్రంలో ఒక మరో అధ్యాయమైనటువంటి వినూత్నమైనటువంటి మార్పు కోసం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మన తెలుగు ప్రజల యొక్క మనోభావాలకి మంచి అర్థం చెప్పినటువంటి నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నూతనంగా రేషన్ షాపులకి పోయినటువంటి విధానాల్ని మళ్ళీ కొత్తగా మాకు తిరిగి కొత్త జీవితాన్ని ప్రదా ప్రసాదించినటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి మరి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మాది బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెం గ్రామం. దీంట్లో మా చీరాల ఎమ్మెల్యే గారు శ్రీ మద్దులూరి మాలకొండయ్య గారు డీలర్ల విషయంలో ప్రతి ఒక్క విషయంలో కూడా మాకు వెన్నంటూ ఉండి మీరు ఏ సమస్యలు వచ్చినా నా వద్దకు రండి, నేను మీ సమస్యలు తీరుస్తానని చెప్పని మొట్టమొదటి నుంచి కూడా మా ఎండి వాహనాలు వాళ్ళ యొక్క విధానాలు వాళ్ళ యొక్క పరిస్థితులు అన్నీ గమనించుకుంటా వాళ్ళని ప్రతి ఒక్క వెంటాడుతా మాకు డీలర్లకి న్యాయం చేసినటువంటి కొండయ్య గారికి మరి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే మా తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు గంజి పురుషోత్తం గారు, అలాగే మా తెలుగు మండల యువత కర్నేటి శ్రీనివాసరావు గారు, కొండల గారు, అలాగే శ్రీనివాసరావు గారు అందరం కూడా ఈ షాపుని నూతనంగా అలంకరించుకొని ఓపెన్ చేసుకుంటాం జరిగినది. Thank you.